Hi friends, welcome back to my channel. ఈరోజు ఛానల్లో వచ్చేసి యాస్టీస్గా కాటన్ శారీస్ అయితే ఉంటాయండి. బట్ వచ్చేసి న్యూ డిజైన్స్ అయితే ఉంటాయి. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో చూసాక కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే No Cash on Delivery అండి, only online పేమెంటే ఉంటుంది. అండ్ మనం శారీ చూసుకుంటే కనుక మనకి ఆల్ ఓవర్ శారీకి వచ్చేసి పైన ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్తో అయితే మనకి ఫ్లవర్ ప్యాటర్న్లో డిజైన్ అయితే ఉంటుందండి. అండ్ ఆ ఫ్లవర్ మధ్యలో మనకి చిన్న చిన్నగా స్టోన్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఆల్ ఓవర్ శారీ ఎలా ఉంటుందని నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఆల్ ఓవర్ శారీకి వచ్చేసి మనకి ఇలాగా చిన్న చిన్న ఫ్లవర్ టైప్లో అయితే ఇచ్చారండి. అండ్ బాటమ్ పార్ట్కి వచ్చేసరికి లోటస్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అయితే ఉంటుందండి. మనకి ప్లెయిన్ది వచ్చేసి బ్లౌజ్ అయితే ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా అయితే ఉందండి. సో చూసారు కదా, ఇదే పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్కి వచ్చేసి మనకి టూ లైన్స్లో అయితే లోటస్ ఫ్లవర్లో అయితే డిజైన్ అయితే ఇచ్చారు. సో శారీ కనుక వేర్ చేస్తే మనకి లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి five sixty rupees plus shipping అనేది ఎక్స్ట్రాగా ఉంటుందండి. ఐదు వందల అరవై రూపాయలు షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇంకో కలర్ వచ్చేసి ఇది వైలెట్ కలర్ అండి, అందరికీ తెలిసిందే కదా. సో దీనికి క్యాట్లాగ్ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి. శారీ కనుక వేర్ చేస్తే మనకి ఆల్ ఓవర్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. నెక్స్ట్ మనకి థర్డ్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి కోన్ కలర్ షేడ్లో అయితే ఉంటుందండి. అండ్ దీనికి క్యాట్లాగ్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లాస్ట్ వన్ వచ్చేసి ఇది డార్క్ గ్రీన్ కలర్ అండి. దీనికి క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇందులో వచ్చేసి ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరికి ఏది నచ్చితే అదైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేయండి. కాస్ట్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా ఉంటాయి. And no cash on delivery అండి, only online పేమెంటే ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి.